హాయ్ అండి, welcome to mini blog. ఈరోజు మినీ బ్లాగ్లో మీతో షేర్ చేయబోతున్నాను మిరియాల రసం. మిరియాల రసం చేయడానికి ఆల్రెడీ ఇక్కడ నేను ప్యాన్లో కొద్దిగా ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ కొద్దిగా ఇక్కడ వేసి వేడి వేడి చేసుకున్నానండి. ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత దీంట్లో ఇప్పుడు తాలింపులో నేను ఆవాలు ఇంకా ఎండుమిరపకాయలు వేసాను. ఆవాలు ఎండుమిరపకాయలు వేసిన తర్వాత ఎండుమిరపకాయలు ఇక్కడ కొద్దిగా కలర్ చేంజ్ అవడానికి వస్తున్నాయి కదండి. అప్పుడు మనం ఇక్కడ దీంట్లో పండు టమాటాలు వేసుకుందాం. మీ రసంకు తగ్గట్టు టమాటాలు మీరు ఎక్కువ తక్కువ చేసుకోవచ్చండి. టమాటాలు వేసుకున్నాక టమాటాలు కొద్ది మంచిగా కలుపుకుందాం. ఆయిల్లో కొద్ది మంచిగా ఫ్రై చేసుకుందాం. టమాటాలు ఇక్కడ కంప్లీట్గా మెత్తబడిపోవాలండి, మంచిగా మగ్గిపోవాలి టమాటాలు ఆయిల్లో. ఇప్పుడు ఈ స్టేజ్లో కొద్దిగా ఉప్పు ఇంకా పసుపు వేసారు. ఉప్పు మీ రుచికి తగ్గట్టు తక్కువ ఎక్కువ మీరు చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, పసుపు ఇంకా ఉప్పు వేసిన తర్వాత టమాటాలు మంచిగా ఇక్కడ మనం మగ్గించుకుందాము. చూడండి, నేను ఇక్కడ టమాటాలు మంచిగా మెత్తగా కుక్ చేసుకున్నాను. ఇక్కడ మంచిగా మెత్తపడిపోయి ఇప్పుడు మెత్తపడిపోయిన టమాటాల్లో మనం ఇక్కడ చింతపండు ఉంటుంది కదండి, చింతపండు పులుసు వేద్దాము. ఆల్రెడీ నేను సైడ్లో చింతపండు నానబెట్టుకుని పులుసు తీసుకొని రెడీగా పెట్టుకున్నానండి. ఇక్కడ చింతపండు పులుసుని ఇప్పుడు మనం ఇక్కడ టమాటాల్లో వేద్దాము. ఇక్కడ చూడండి, ఇప్పుడు మగ్గిపోయిన టమాటాల్లో ఇక్కడ మనం చింతపండు పులుసు వేద్దాం. నాది కొద్ది పాత చింతపండు కాబట్టి చింతపండు కొద్ది నల్లగా కనిపిస్తుంది అండి. ఇక్కడ చింతపండు పులుసు వేసిన తర్వాత కంటిన్యూస్గా మంచిగా ఇక్కడ కలుపుకుందాం. ఇప్పుడు మనం కంటిన్యూస్గా మీకు ఇలాగే మధ్య మధ్యలో అంటే చెక్ చేస్తూ కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం దీంట్లో కొద్దిగా ఏంటంటే అండి, మనం రోట్లో ఆల్రెడీ నేను దంచుకొని పెట్టుకున్నాను. ఏంటంటే మిరియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు ఉంటాయి కదండి. ఇక్కడ చూడండి, రోట్లో నేను కొద్దిగా దంచుకొని పెట్టుకున్నాను. మీ దగ్గర ఒకవేళ రోల్ లేకపోతే మీరు ఇక్కడ మిక్సీలో కూడా పట్టుకోవచ్చు. ఇది చూడండి, ఇప్పుడు మిరియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు దంచుకొని పెట్టుకుంది ఇక్కడ దీంట్లో వేసానండి. చింతపండు పులుసులో వేసి కంటిన్యూస్గా మంచిగా కలుపుకుందామండి. కొద్ది మంచిగా కలిపిన తర్వాత ఇప్పుడు ఈ స్టేజ్లో నేను కొద్దిగా ఇంగువ ఉంటుంది కదా, ఇంగువ పొడిని కూడా దీంట్లో వేసాను. ఇంగువ పొడి వేసిన తర్వాత ఫ్రెష్ కరివేపాకు, కొత్తిమీర కూడా దీంట్లో వేసి మంచిగా మనం ఈ చింతపండు పులుసులో మంచిగా కలుపుకుందామండి. కలిపిన తర్వాత ఇప్పుడు ఏంటంటే కొద్దిసేపు మనం ఇక్కడ వెయిట్ చేయాలండి. కొద్దిసేపు వెయిట్ చేసిన తర్వాత చూడండి, ఇక్కడ మంచిగా ఇప్పుడు ఏంటంటే మన రసంలో మంచిగా బాయిలింగ్ రావడం మొదలైపోయాయి కదా. ఈ స్టేజ్లో ఇప్పుడు నేను మంచిగా కలిపి మీకు చూపెడుతున్నాను. చాలా సింపుల్ recipe. ఇప్పుడు ఇక్కడ చూడండి, rasam మంచిగా మరిగిపోయింది అండి. ఇప్పుడు ఈ స్టేజ్లో నేను ఇక్కడ స్టవ్ ఫ్లేమ్ని కూడా ఇక్కడ నేను క్లోజ్ చేస్తున్నాను. ఇది చాలా సింపుల్ recipe అండి. మా అమ్మగారు నార్మల్గా జలుబు దగ్గు అయినప్పుడు ఈ రసంని గ్లాసులు పట్టి తాగిపించేవాళ్ళు. మీరు కూడా కామెంట్ చేయండి, మీ ఇంట్లో మీ అమ్మగారు ఎలా చేస్తారు. ఎందుకంటే పెద్దవాళ్ళు రెసిపీస్ చేస్తారు కదండి, ఆ రెసిపీస్లో ఏంటంటే ఒక హీలింగ్ పవర్ ఉంటుంది. అయితే నేను మా అమ్మగారు చేసిన recipe మీతో కూడా షేర్ చేశాను. మీరు కూడా మీ అమ్మగారు చేసిన recipe డెఫినెట్గా నాకు కామెంట్ చేయండి. నేను ఈ రోజున మధ్యాహ్నం భోజనంలో ప్లెయిన్ రైస్ అండి, మిరియాల రసం, ఇంకా అప్పడాలేండి. ఇంకా ఇదేనండి చిన్న బ్లాగ్ మీకోసం తెచ్చాను. ఒకవేళ మీకు మంచిగా అనిపిస్తే సబ్స్క్రైబ్ టు my channel అండి. Thank you అండి.